नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
మీరు ఇక్కడ చూడండి, ఈ చిన్న తప్పు చేయకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక కమర్షియల్ బిల్డింగ్ కానివ్వండి, ఒక ఇండివిజువాలిటీ బిల్డింగ్ కానివ్వండి, రెండు కూడా పక్క పక్కన పెట్టి చూడండి. అంటే ఒక ప్లాన్ అనేది పెట్టి చూడండి ఎంత తేడా ఉంటుందో. మనం ఈ రోజుల్లో కిరాయిలకు చూసుకొని ఈ చిన్న చిన్న తప్పిదాల వల్ల ఆ ఇంట్లో అభివృద్ధిలో ఉన్నవారు డౌన్ అవుతున్నారు, డౌన్గా ఉన్న వాళ్ళు అసలు అభివృద్ధి చెందలేకపోతున్నారు. మరి ఇలాంటి తప్పు ఎందుకు చేస్తున్నాం మనం? అసలు ఆ తప్పు అనేది ఏంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్, మనకు అవుటర్స్ పిల్లర్స్ వచ్చేసాయి. తర్వాత ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్, డబల్ బెడ్రూమ్ అనేది వస్తుంది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ అనేది వస్తుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు షటర్లు అనేటివి వస్తాయి. చాలామంది ఇలాంటి ప్లాన్స్ తీసుకునే ఉంటారు. ఇలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూడండి. ఇక్కడ ఇక్కడ అంటే ఇది ఒక ముప్పై ఇంటూ నలభై నూట ముప్పై మూడు గజాలు అనుకుందాం ఉదాహరణగా. పదిహేను ఫీట్లలో మనం సెంటర్ లైన్లో ఈ మిస్టేక్ చేయడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయంటే, ఒకటి ఈ సెంటర్లో పిల్లర్ పడద్దు అన్న నియమం ఒకటి పోతుంది. తర్వాత బ్రహ్మస్థానంలో పిల్లర్ పడకూడదు, గోడ పడకూడదు పడకూడదు అనేది రెండో నియమం పోతుంది. తర్వాత ఆపోజిట్లో మనకు ఓపెన్ ఉండాలి అన్న మూడో నియమం కూడా పోతుంది. ఒక పిల్లర్ సిస్టమ్ మనం ఈ విధంగా వేసుకోవడం వల్ల ఎన్ని యాక్సెస్లు క్లోజ్ అయిపోతున్నాయో చూడండి. మీరు ముప్పై ఫీట్లు ఉన్నప్పుడు ఒక షటర్ల గురించి మీరు ఆలోచించకండి. షటర్లకు ఈ రోజుల్లో గట్టిగా ఒక దందా నడిచే ఏరియాలలో ముప్పై వేలు రావచ్చు, నలభై వేలు రావచ్చు, పదిహేను వేలు కూడా రావచ్చు. మీరు ఇలాంటి చిన్న తప్పు జరగకపోవడం వల్ల ఆ ఇంట్లో అభివృద్ధిలోకి వచ్చి ఈ పదిహేను వేలకు పదివేలకు ఇబ్బందులు పడకుండా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలో ఉన్న వాళ్ళని ఎంతోమందిని నేను చూపిస్తాను. ఈ చిన్న మిస్టేక్ చేయకపోవడం వల్ల మీరు ముప్పై ఫీట్లు ఉందన్నప్పుడు ఇదొక పదమూడు ఫీట్లు తీసుకోండి, లేకుంటే ఇదొక పది ఫీట్లే తీసుకోండి. అసలు ఈ రోజుల్లో ఉన్న టెక్నాలజీతో చూసుకుంటే అసలు ఈ పిల్లర్లు ఏవి కూడా లేకుండా అవుటర్లోనే వేసుకోవచ్చు. పెద్ద పిల్లర్లు వేసుకొని పెద్ద భీములు వేసుకొని అవుటర్లోనే వేసుకోవచ్చు. మనం కమర్షియల్గా కావాలి అంటున్నాం, ఇండివిజువల్గా సుఖంగా ఉండాలి అంటున్నాం. ఎలా సెట్ అవుతుందండి? సెట్ కాదు అసలు.
మీరు కమర్షియల్గా ఆలోచించినప్పుడు వాస్తు ప్రకారంగా ఉండాలి అనుకోవడం మన భ్రమ. అవతల వ్యక్తి కూడా వాస్తు ప్రకారంగా ఉంది అని చెప్పడం కూడా మన పిచ్చి. ఓపెన్గా చెప్పాలంటే కమర్షియల్కి ఇండివిజువల్కి చాలా తేడా ఉంటుంది. కమర్షియల్లో ఇండివిజువాలిటీని సెట్ చేయడం అనేది చాలా టైం, చాలా రిస్కీతో కూడుకున్న పని, చాలా టైం పడుతుంది. ఒక ప్లాన్ డిజైనింగ్ చేయాలంటే మర్మాలు, ఉపమర్మాలు, మహామర్మాలు, షట్మర్మాలు, సెంటర్ లైన్లు, తర్వాత ఈ బ్రహ్మస్థానాలు, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని, ఈ ఏవైతే క్రాస్లు ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఒక ప్లాన్ డిజైనింగ్ చేయాలి, ఒక ఇల్లు కట్టాలి అంటే చాలా టైంతో కూడుకున్నటువంటి వర్క్ అది. చాలా టైం పడుతుంది. అసలు ఈ రోజుల్లో మరి మీరు ఇంత డీప్గా ఆలోచించి కమర్షియల్ బిల్డింగ్ అనేది కడుతున్నారా? వాయువ్యంలో గుంత, ఆగ్నేయంలో మెట్లు, తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో ముఖద్వారాలు అయిపోయింది, వాస్తు అయిపోయింది. కమర్షియల్గా ఈ చిన్న తప్పు వల్ల ఆ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో యజమాని ఉంటాడు, కింద షట్టర్లు ఇస్తారు, ఇక్కడ ఒక గేట్ పెట్టి ఇక్కడ చిన్న సింగిల్ బెడ్రూమ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఇంకా సెకండ్, థర్డ్ ఇదంతా కూడా కిరాయి అయిపోయింది వాస్తు. చాలా తప్పులు చేస్తున్నామండి మనం వాస్తులో, మనం తెలియకుండా చాలా తప్పులు చేస్తున్నాం. అసలు ఇలా తీసుకోవద్దు అని ఫస్ట్ మనకు చెప్పేవాళ్ళు లేక, మిస్టేక్ అనేది కూడా యజమానిది కాదండి, చెప్పేవారు లేక. ఇప్పుడు మనం చెబుతున్నాము ఇది తప్పు అని. ఇట్లా రాను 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 రాంటూ ఇలాంటి ప్లాన్స్ అనేది కనుగరు కనుమరుగయ్యే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. మనమైతే ఇలాంటి ప్లాన్స్ అన్ని ఇవ్వమండి. మన vignan vastu నుంచి ఒక ప్లాన్ వెళ్తుంది అంటే చాలా అంశాలతో మీకు ప్లాన్స్ అనేది ఉంటాయి. మీరు ఏదైతే అనుకూలంగా మీ ఇంటిని మీరు అనుకున్నారో మీ మైండ్లో, దానికి అనుకూలంగా శాస్త్ర ప్రకారంగా డిజైన్ చేస్తాము మేము. చాలా టైం పడుతుంది ఒక ప్లాన్ ఇవ్వాలంటే, చాలా టైం పడుతుంది, చాలా రిస్కీతో కూడుకున్నటువంటి ప్లాన్స్ ఇవి. కమర్షియల్ బిట్ని మనం ఇండివిజువల్గా పైన ఉండాలి, కింద కమర్షియల్గా మనకు ఏవి కూడా డ్యామేజ్ కాకుండా ప్లాన్ ఇవ్వడం అంటే ఆషామాషి కాదు. కొన్ని కొన్ని కాంప్రమైజ్ కావాల్సిందే. ఇప్పుడు ఒక షట్టర్కు ఒక రెండు మూడు వేలు తక్కువ అవుతున్నందువల్ల ఎలాంటి ఇబ్బందులు అవుతాయి చెప్పండి మనకు? దానివల్ల ఏమైతే సమస్యలు రావు కదా. కానీ మీరు ఇక్కడ ఒక్క పిల్లర్ వేసుకోవడం వల్ల ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి ఈ చిన్న తప్పు వల్ల. ఎన్నో ఇళ్ళు, ఎందుకంటే మనం పర్మిషన్ లేకుండా ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పెడితే సార్ వద్దండి గలీజ్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారే తప్ప అవి చూపియలేక నేను ప్లాన్ల ద్వారా చెబుతున్నాను మీకు. మనం ఏదైతే విజిట్స్ చేస్తున్నామో, లేకుంటే మామూలుగా రోడ్డుపై వెళ్తున్నప్పుడు మనకి ఈ మిస్టేక్స్ కనిపిస్తాయో, ఇలాంటి మిస్టేక్స్ నెక్స్ట్ తీసుకునే వాళ్ళు, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళైనా కూడా తప్పు చేయకుండా ఉంటారు కదా అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఇలా కట్టిన ఇళ్ళు చాలా ఉన్నాయి. సెంటర్ లైన్లో ఎప్పుడు కూడా మీరు ఈ మిస్టేక్స్ చేయకండి. పిల్లర్స్ కానివ్వండి, గోడలు కానివ్వండి, ఏవైనా కూడా.
మన మన పొట్ట భాగం ఏదైతే ఉందో ఇది ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన ఇంటికి కూడా అలాగే ఉండాలండి. మనకి సెంటర్ లైన్ ఎంత నిమ్మలంగా ఉందో ఒక ఇంటికి కూడా అలాగే ఉండాలండి. మనకు తెలియకుండా మన ఇంటిని మనం ఎంత వేదకు గురి చేస్తున్నామో మనకు అర్థం కావట్లేదు. నోరు లేదు కాబట్టి సరిపోయింది, నోరు ఉంటే కన్నా ఇది ఘోరంగా ఉండు. కాబట్టి మీరు ఇలాంటి మిస్టేక్స్ అన్నీ కూడా చేయకుండా ప్రధానంగా ఒక ప్లాన్ తీసుకోవాలంటే చాలా కండిషన్స్ బేస్ చేసుకొని ఆ ఇల్లు ప్లాన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ మీరు అది మైండ్లో పెట్టుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఛార్జ్ చేస్తూ ప్లాన్ అనేది ఇస్తారు. ఇంజనీర్స్ కానివ్వండి, మామూలుగా లోకల్లో ఉన్న ఉన్నవాళ్ళు కానివ్వండి, లేకపోతే ఈ శాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వీళ్ళు ఎవరైనా కూడా ఒక రిస్కీతో కూడుకున్నటువంటి ప్లాన్ ఇవ్వాలంటే చాలా టైం పడుతుందండి. మీరు టైం అయినా సరే అప్డేట్ అనేది ఉండండి. మనం ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టాలి అంటే ఇప్పటి నుంచే వర్క్ అనేది ప్రా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ప్లాన్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, ఈ కొటేషన్ అంతా కూడా మనం ఒక రెండు మూడు నెలలు ఐదారు నెలల ముందే ప్రిపేర్లో ఉండాలి. అప్పటికప్పుడు ఒక నెక్స్ట్ నెలలో నెక్స్ట్ వీక్లో మేము ఇల్లు స్టార్ట్ చేస్తామండి, మాకు ప్లాన్ కావాలి అంటే మీరు ఎంత తొందర అయితే పెట్టారో ఇచ్చేవాళ్ళు కూడా అంత తొందర తొందరగానే ఇస్తారు మీకు ప్లాన్ అనేది. ఒక ఇల్లు కట్టాలి అంటే చాలా టైం చాలా టైం తీసుకునే ప్లాన్ డిజైనింగ్ అనేది చేసుకోండి. ఇలాంటి మిస్టేక్స్ ఉన్నప్పుడు కరెక్షన్ చేసుకోండి. ఈ చిన్న చిన్న కరెక్షన్లకు ఎదుర్కొని మనం ఒక లక్షల లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్న తర్వాత ఇవన్నీ బద్దలు కొట్టాల్సి వస్తుంది. సరే, లోపల గోడలు, విండోసు ఇవన్నీ కూడా తీస్తాము. పిల్లర్ పొజిషన్స్, దీంతో పాటు వచ్చే బీమ్ పొజిషన్స్ ఇవి ఎట్లా మారుస్తాం అంటే ఇవన్నీ లోపల మార్చినా కూడా ఈ మిస్టేక్ అయితే ఉంటుంది కదా. దీనికి ఒక రెమెడీ అంతే. అది మొత్తానికే పరిష్కారం అయితే దొరకదు. మొత్తానికే పరిష్కారం ఎప్పుడు దొరుకుంది అంటే మీరు కొత్తగా ఇల్లు కట్టుకొని కొత్తగా ప్లాన్ తీసుకున్నప్పుడు ఉంటుంది. ఈ ప్లాన్ కాకపోతే పది ప్లాన్లు తీసుకోండి. ప్లాన్ తీసుకునేటప్పుడే జాగ్రత్త వహించండి. అదొక్కటే నేను చెప్తాను. అంతకు మించి ఏం చెప్పినా కూడా మీకు ఎక్కువ చెప్ ఎక్కువసేపు దీని గురించి చెప్తే కూడా అర్థం కాదు. ఎక్కువ పాయింట్లు ఒకే వీడియోలో చెప్పడం కూడా కొంతమందికి అర్థం కావట్లేదు. అందుకే ఒకే పాయింట్ తీసుకొని ఒకే దానిపై వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఒకే వీడియోలో రెండు మూడు పాయింట్స్ కూడా చెప్పొచ్చండి, కానీ అంతగానో అవసరం లేదు. మీరు మన ఛానల్లో కనుక ఫాలో అవుతున్న వారైతే మీ ఇంట్లో ఈ చిన్న చిన్న తప్పుల వల్ల, ఈ మిస్టేక్స్ వల్ల ఏమన్నా ఇబ్బందుల పాలవుతున్నారా అనేది కూడా మన నెంబర్కు కాల్ చేసి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. సార్ మీరు చెప్పిన దాని ప్రకారంగా మా ఇంట్లో ఉంది, మాకు ఈ సమస్యలు ఉన్నాయండి అని కూడా చెప్పొచ్చు. ఇబ్బంది ఏమీ లేదండి. మన వల్ల నలుగురు బాగుపడాలి, శాస్త్రం వల్ల నలుగురు బాగుపడాలి. అదే శాస్త్రం యొక్క కండిషన్, నా కండిషన్. మన వల్ల మన ప్లాన్ తీసుకున్న వా తీసుకున్న వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే ఈ శాస్త్రానుసారంగా గృహాన్ని నిర్మించిన వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేదే నా కోరిక. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకుంటే మనం పెట్టినటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.